ఆరోగ్యమే మహాభాగ్యం శీర్షికలో భాగంగా హెల్త్ టిప్స్, అనారోగ్యంగా ఉన్నప్పుడు ఇవి తినండి, రోగాలు పారిపోతాయి అనే విషయాన్ని గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. 1, తలనొప్పి ఉంటే అరటిపండు తినండి. 2, గొంతు నొప్పి తేనె. 3, పళ్ళ నొప్పి లవంగం. 4, అలసట కమలాపండు. 5, నిద్రలేమి సమస్య కివీ పండు పాలు. 6, తక్కువ రక్తపోటు లో బీపీ ఖర్జూరం. 7, పొడిబారిన జుట్టు సిమ్లా మిర్చి. 8, మర్చిపోతూ ఉండడం బ్లూబెర్రీ. 9, ఒత్తిడి తగ్గించడానికి గ్రీన్ టీ, యోగా. 10, శరీరంలో నీరు తక్కువగా ఉన్నప్పుడు డీహైడ్రేషన్కి దోసకాయ. 11, బలహీనమైన ఎముకలు పాలు. 12, ముఖకాంతి కోసం గంధపు చెక్క. 13, జీర్ణక్రియ బాగు చేయడానికి అల్లం. 14, రోగనిరోధక శక్తి పెంచేందుకు తులసి ఆకులు. 15, దృష్టి మెరుగుపరచడానికి జాంపండు, క్యారెట్లను వాడవచ్చు. ఇవన్నీ నేచురల్గా లభించే వస్తువులే. వీటిని వాడుతూ మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి. Please watch, like, share, comment and subscribe our channel.